Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు మదనపల్లి టమోటా స్టాకు, అలాగే నిన్న ములకలచెరువు, అంగళ్ళు, మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, పక్క కొమ్మలు బాగా పెరిగి చెట్టు బాగా గ్రోత్ వస్తుంది. అలాగే కాయ సైజ్ వస్తుంది, షైనింగ్ వస్తుంది. మీరు అయితే ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్తే మదనపల్లి అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో దిగుమతి అయితే తగ్గలేదు, కానీ నిన్నలాగే వచ్చింది. ఇంకా దింపే బండ్లు ఉన్నాయి, ఇంకా బండ్లు వస్తాయి కాబట్టి ఈరోజు మదనపల్లిలో పెరిగే అవకాశమే ఉంది దిగుమతి. ఇక నిన్న మదనపల్లి చూసుకుంటే వెయ్యి రూపాయలు టాప్ రేట్ వేశారు. ఇక మిగతా మండీలు చూసుకుంటే ఎనిమిది యాభై, తొమ్మిది వందలు కూడా వేశారు టాప్ రేట్లు అయితే. ఇక అంగళ్ళులో పదకొండు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పడింది. ఇంకో మండీలో పదకొండు వందలు పడింది. ఇంకా మిగతా మండీలు చూసుకుంటే తొమ్మిది వందల యాభై రూపాయలు, తొమ్మిది వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్లు పడ్డాయి. ఇక మొలకలు చూసుకు మొలకల చెరువు చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ అయితే మొలకల చెరువులో టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.